దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ప్రతిరోజు నేను సోషల్ మీడియా మాధ్యమాల్లో ఫేస్బుక్ లైవ్లో మాట్లాడటానికి కారణం ఏంటంటే, నేను రాజకీయంగా పదవులను ఆశించో లేకపోతే ఏదో ఆశించి నేను సోషల్ మీడియా మాధ్యమాల్లో రావట్లా. ప్రభు యేసుక్రీస్తు నామంలో మన ప్రపంచానికి శాంతి, మన భారతదేశానికి శాంతి, మన బందరు బంధువులు మనందరం శాంతి సమాధానం కలిగి ఐక్యత కలిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణలో మనకు శాంతి సమాధానం ఐక్యత కలిగి అందరూ కూడా నెమ్మదిగా బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక భారతీయుడిగా, సామాజిక ఉద్యమకారుడిగా, రాజకీయ విశ్లేషకుడిగా, యేసుక్రీస్తు శిష్యుడిగా నేను సోషల్ మీడియా మాధ్యమాల్లోకి వచ్చి అందరిని కూడా చైతన్యపరుస్తూ మనుషులారా ఏకం కండి అని, క్రైస్తవులారా ఏకం కండి అని, ముస్లింలారా ఏకం కండి అని, హైందువులారా ఏకం కండి అని చెప్పి ఇలా మాట్లాడటం జరుగుతూ ఉంది. నా యొక్క మెసేజ్లు అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకంటే అందరు మన మనస్తత్వాలు ఒక రకంగా ఉండవు. ఇంతకుముందే ఒక యూట్యూబ్లో మాజీ సిబిఐ డైరెక్టర్ నాగేశ్వరరావు గారని ఆయన మాట్లాడాడు, చాలా అద్భుతంగా మాట్లాడాడు. ఎలాగంటే ఈ భారతదేశం రాబోయే 10 సంవత్సరాల్లోనే 38, 40 కల్లా హైందువులు మైనార్టీలోకి వెళ్ళిపోతారు అని చెప్తూ 2050 కల్లా ఈ భారతదేశం క్రైస్తవ దేశం అని అయిపోద్ది, లేకపోతే ముస్లిం దేశం అని అయిపోద్ది. హైందవులు ముస్లింలు అవుతున్నారు, క్రైస్తవులు అవుతున్నారు, కానీ ముస్లింలు క్రైస్తవులు హైందవులు కావట్లేదు. కాబట్టి మేము మా యొక్క హైందవ మతంలోనికి క్రైస్తవుల్ని ముస్లింని చేర్చుకుంటాం, బలవంతంగానే చేర్చుకుంటామని చెప్పి ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, సంఘ పరివార్, సంఘ విద్రోహ శక్తులు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మచిలీపట్నం మొదలుకొని మణిపూర్ వరకు, ఢిల్లీ నుండి గల్లీ వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా మంచిది. మీరు అనుకోవచ్చు హైందవ మత ఉగ్రవాదులు అని చెప్పి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ మిమ్మల్ని అన్నారు అనుకోవచ్చు. మీరే కాదు, క్రైస్తవ మత ఉగ్రవాదులు కూడా ఉన్నారు, హైందవ ముస్లిం మత ఉగ్రవాదులు కూడా ఉన్నారు. కానీ ఏంటంటే ముస్లిం మత ఉగ్రవాదులు చాలా తక్కువ, ఒక 10% కూడా ఉండరు. ఈ క్రిస్టియానిటీలో, హిందుత్వంలో మా అంధభక్తులు, మత ఉన్మాదులు, కులోన్మాదులు, మనువాదులు బాగా ఎక్కువ ఉండడం వల్ల ఈరోజు మీరు మేము మైనార్టీకి వెళ్ళిపోతున్నాం, ఈ దేశం హిందూ దేశం, పక్కన నేపాలు హిందూ దేశమే, సెక్యులర్ కంట్రీస్ ఈ రెండే, లౌకిక దేశాలు, స్వతంత్ర దేశాలు ఈ రెండే. మరి 50 దేశాలు ముస్లిం దేశాలు ఉండే, మరి సుమారుగా 120, 130 క్రిస్టియన్ కంట్రీస్ ఉండే. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 800 కోట్ల మందిలో జనాల్లో 300 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు, 200 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు, హైందవులు మూడో పార్ట్గా ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి హైందవులారా మేల్కోండి అని చెప్పి మీ హైందవ మతాన్ని కాపాడుకుంటాం కోసం, హైందవులు కాపాడుకుంటాం కోసం మీరు చేసే ప్రయత్నాలకి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాజీ సిబిఐ డైరెక్టరు, ఐఏఎస్ ఆఫీసర్ ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మత సామరస్యత, భారత రాజ్యాంగబద్ధంగా మానవత్వంతో ఒక భారతీయుడిగా మాట్లాడాడు, ఆయన అభినందించాల్సిందే. అదే ప్రకారంగా ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు, హైందవ పూజారులు చాలామంది కూడా ఒక చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, ఒక కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో మ్యారేజ్ అయిన తర్వాత తండ్రి వాళ్ళని వేరు పెడతాడు. పెద్ద కొడుకు ఒక కుటుంబం ఒక ఇల్లు కావాలి, ఒకే ఇల్లు చాలదు. చిన్న కొడుకు ఒక ఇల్లు, వాటికి సపరేట్గా ఒక ఆర్థిక వనరులు సమకూర్చాలి. ఒకే ఇంట్లో అందరూ ఉండలేరు, అది సాధ్యమయ్యే పని కాదు, అది ప్రజాస్వామ్యమైనటువంటి విధానం కాదు అని చెప్పి ఎంతోమంది హైందవ పూజారులు, ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఆయన సిబిఐ డైరెక్టర్, ఐఏఎస్ ఆఫీసరు ఆయన చెప్పినట్టుగా హైందవులకి ప్రత్యేకంగా దేశాన్ని ఇవ్వకపోతే రేపు రాబోయే రోజుల్లో ప్రమాదంలో పడతాం, క్రైస్తవుల్ని మనం ఎదుర్కోలేం. 130 కోట్ల మంది ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశం ఒక ప్రత్యేక దేశం ఉంది. 130 కోట్ల మందికి యూదులకు ఒక ప్రత్యేకమైన దేశం ఉంది. మరి 120 పైగా క్రైస్తవ దేశాలు ఉండే, 50 దేశాలు పైగా ముస్లిం దేశాలు ఉండే. మరి హైందవులకు ప్రత్యేక దేశం లేదు. కాబట్టి మనకంటూ ఒక దేశం కావాలని చెప్పి ఇటీవల కాలంలో మానవతావాదులు వీళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియపరుస్తున్నారు. మిత్రులారా, డాక్టర్ కే పాల్ గారు, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఎంతోమంది మహానుభావులు, మేధావులు వాళ్ళు కూడా అంటున్నారు, తిరుపతి ప్రత్యేకమైనటువంటి యూనియన్ టెరిటరీగా, అంటే ప్రత్యేకమైనటువంటి స్వయం ప్రతిపత్తి ఇచ్చి వాళ్ళకు వచ్చే హిందూ దేవాలయాలకు వచ్చే ఆదాయాల్ని వాళ్ళకే చెందాలి, ఆ యొక్క ఆదాయాన్ని ప్రభుత్వం తీసుకోకూడదు, ప్రభుత్వం కంట్రోల్ ఉండకూడదు. ముస్లింలకి ఏ విధంగా అయితే స్వయం ప్రతిపత్తి ఉందో, క్రైస్తవులకి ఏ విధంగా అయితే స్వయం ప్రతిపత్తి ఉందో, అదేవిధంగా హైందవులు కూడా గుళ్ళు, గుళ్ళల్లో ఆభరణాలు, దేవాదాయ శాఖ భూములు అన్నీ కూడా హైందవులకు చెందాల్సింది, హైందవులకు చెందాల్సిందే, అది ప్రభుత్వం తీసుకుంటానికి వీల్లేదని చెప్పి ఆయన సిబిఐ డైరెక్టర్, ఎంతోమంది మహానుభావులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, సంఘ పరివారు, హైందవ మతం కోసం మీరు నిర్విరామం లేకుండా పనిచేస్తున్నట్టు మీ అందరికి కూడా ఒక భారతీయుడిగా, ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక యేసుక్రీస్తు శిష్యుడిగా నేను తెలియపరిచే నా యొక్క అభిప్రాయం, ప్రజల అభిప్రాయం, మెజారిటీ ప్రజల అభిప్రాయం ఏంటంటే, హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు కలిసి ఉండడం అనేది సాధ్యం కాదు. మీరు బలవంతంగా జై శ్రీరామ్ అనాల్సిందే, మీరు మా మతంలో రండి అనాల్సి అంటాం, ఇది చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం, దేవుడికి కూడా విరుద్ధం. రాముడు దేవుడైతే రాముడిని నమ్ముకుంటారు, యేసుక్రీస్తు దేవుడైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారు, అల్లా దేవుడైతే అల్లా నమ్ముకుంటారు. కొంతమందికి యేసుప్రభు అంటే ఇష్టం, కొంతమంది రాముడు అంటే ఇష్టం, కొంతమంది అల్లా అంటే ఇష్టం. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ దేశంలో క్రైస్తవులు ఉండటానికి వీల్లేదు, క్రైస్తవులు పేరు యేసు ప్రభు పేరెత్తడానికి వీల్లేదు, బాప్తిసాలు తీసుకుంటానికి వీల్లేదు అని చెప్పి మీరు రాజ్యాంగ విరుద్ధంగా తెగబడి అటు ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానాలు, మానవ హక్కులు సంఘాలకు కూడా విరుద్ధంగా, అసలు మానవత్వానికి విరుద్ధంగా మీరు రోజు మాట్లాడటం చాలా దౌర్భాగ్యం. ఎంత నీచం, నికృష్టం, అసహ్యం, హేయమైనటువంటిది ఈ కార్యకలాపాలు చేస్తున్న మీకు నేను ఒక భారతీయుడిగా తెలియపరిచేది ఏంటంటే, మీ హైందవుల గుళ్ళకి, ఆ యొక్క హైందవ గుళ్ళో ఉన్నటువంటి బంగారం, టన్నుల కొద్ది బంగారం ఉంది. ఆ బంగారం అంతా కూడా రాజకీయ నాయకుల దగ్గర ఉంది. మీరు అడగాల్సింది అది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ 10 సంవత్సరాల నుంచి కూడా అరాచకాలు సృష్టిస్తున్నారు.
రాజ్యాంగం వద్దంటున్నారు, జాతీయ జెండా వద్దంటున్నారు, అసలు సెక్యులర్ అనే పదాన్ని భారత రాజ్యాంగంలో తీసేయాలంటున్నారు. జనాలు చూస్తూ ఊరుకోరు. హైందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, అంబేద్కరిస్టులు ఉన్నారు, గాంధీవాదులు ఎంతోమంది ఉన్నారు. 140 కోట్ల మందిలో 90 కోట్ల మంది పైబడి జనులు భారత రాజ్యాంగం కావాలని అడుగుతున్నారు, మత స్వేచ్ఛ కావాలని అడుగుతున్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ కావాలని అడుగుతున్నారు. మీరు మాత్రమే బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివారం మీరు మాత్రమే అటు ప్రపంచానికి, దేశానికి, మనుషులకి అందరికి విరోధంగా మీరు ఒక మొండి పట్టుదలతో ఈ దేశం పేరు మార్చాల్సిందే, ఈ దేశంలో హైందవులు ఉండాల్సిందే, ఇక క్రైస్తవులు ముస్లింలు ఉండటానికి లేదు, ఒకవేళ ఉంటే జై శ్రీరామ్ అనాలి, మేము పెట్టే ప్రసాదాలు తినాలి, మీ చర్చిల్లో రాముడి విగ్రహం పెట్టాలి అని చెప్పి ఈ రకంగా బలవంతపు మత మార్పిడి చేస్తున్న మీరు మారితే మంచిది. మీరు ఈరోజు పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు సుప్రీంకోర్టులు, హైకోర్టులు, జిల్లా కోర్టులు, అట్రాసిటీ కోర్టులు, మొత్తం అన్ని కోర్టుల్లో మీ యొక్క మోడీ పరివారాన్ని పెట్టుకున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం, ఇది మీకు మంచిది కాదు. దేవుడు తీర్పు తీరిస్తే అతి భయంకరంగా ఉంటుంది, శిక్షలు భయంకరంగా ఉంటాయి. ఎంతోమంది నియంతలో వాళ్ళు ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు హింసిస్తూ, బాధిస్తూ, మానవ హక్కులని హననం చేసేస్తూ, ప్రజల్ని తినటానికి లేకుండా, ఉండటానికి లేకుండా, ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం లేకుండా మీరు ఈరోజు భారతదేశాన్ని ఇలా ఆపరేషన్ కగారు పేరుతో గిరిజనులు చంపేయటం, ఈవీఎంల పేరుతో అసలు మానవ హక్కుని హననం చేసేయటం, విభజించు పరిపాలించు అనేటువంటి ఆ పద్ధతితో క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు కొట్టుకుని సచ్చేలా చేయటం ఇది మీకు మంచిది కాదు. ఇది చట్ట వ్యతిరేకం. దేవుని యొక్క ఉగ్రతకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి 2023లో రమ్మన్నారా? సర్లే వస్తున్నా.